బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మనలందరినీ ధైర్యపరుస్తూ ఉన్నాడు, ఉత్సాహం ఉద్యమంతో నింపుతున్నాడు, పరిపూర్ణ స్వస్థత ఇస్తూ ఉన్నాడు. అలాంటి శ్రేష్టమైన వాక్కులు ప్రతిదినము దేవుడు మనకిస్తున్నాడు. అందుకే మనమందరము దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉన్నది. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. సంఖ్యాకాండం 13వ అధ్యాయం 30 వచనాన్ని చదువుకుందాం. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరచి, మనము నిశ్చయముగా వెళ్ళుదము, దాని స్వాధీనపరుచుకుందుము, దాని జయించుటకు మన శక్తి చాలుననెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. భక్తుడైనటువంటి మోషే కొంతమంది వ్యక్తులతో కలిపి కాలేబు యెహోషువలను వేగు చూడ్డానికి పంపించినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు చాలా బలాఢ్యులు, చాలా హైట్ ఉన్నారు, చాలా వెయిట్ ఉన్నారు, వారితో మనం యుద్ధం చేయజాలము, చాలా భయంకరంగా వారు ఉన్నారు అని వారితో పాటు వెళ్ళినటువంటి వ్యక్తులందరూ మోషే ఎదుట చెప్పి, యుద్ధం మనం చేయలేము కాబట్టి వారి జోలికి మనం వెళ్ళేదొద్దు, వారితో యుద్ధం వద్దు అని వీరు భయంకరమైనటువంటి మాటలు చెప్తూ ఉంటే భక్తుడైనటువంటి కాలేబు మోషే ఎదుటకొచ్చి జనులనందరినీ నిమ్మలపరచి, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని ప్రజలు ఎక్కడుంటే అక్కడ గలిబిలి ఉండదు ప్రియులారా. వారు నిమ్మలము, నిదానము, మృదువుగా నెమ్మదిగా మాట్లాడేటువంటి గొప్ప కృపను పొందిన వారుగా ఉంటారు. వీరందరూ కూడా ఆ దేశంతో మనం యుద్ధం చేయలేము, ఆ ప్రజలు చాలా బలాఢ్యులు, చాలా వీరులు అని ప్రజలందరూ కూడా గందరగోళం అయిపోతూ ఉంటే భక్తుడైనటువంటి కాలేబు మోషే ఎదుటకొచ్చి అందరినీ నిమ్మలపరిచాడంట. టెన్షన్ పడొద్దండి, భయపడొద్దండి, దిగులు పడొద్దండి, నిశ్చయముగా మనం వారిని ఓడిస్తాము, మన శక్తి వారికి సరిపోతుంది, నిశ్చయముగా మనం గెలుస్తాం అని చక్కని మాటలు వారి ఎదుట చెప్తూ ఉన్నాడు ప్రియులారా. అప్పుడు ఆయన అంటూ ఉన్నాడు, నిశ్చయముగా వారి దేశమును, వారి ప్రజలను, వారి పెద్దలను, వారి యవనస్తులను నిశ్చయముగా మనం స్వాధీనపరుచుకుంటాం.
అని విశ్వాసపూరితమైనటువంటి మాటలు భక్తుడైనటువంటి కాలేబు మోషే ఎదుట పలుకుతూ ఉన్నాడు ప్రియులారా. అంటూ ఇంకేమంటున్నాడు? వీరేమంటున్నారు? అవిశ్వాసంతో కూడిన మాటల చేత అస్సలు మనం వారిని జయించలేము, వారి ఎదుట మనం ఓడిపోతాం, కృంగిపోతాం, అలసిపోతాం, వారు గెలుస్తారు, మనం ఓడిపోతాం అని జనులందరూ మాట్లాడుతూ ఉంటే కాలేబు మాత్రం నిశ్చయముగా వారిని జయించుటకు, వారిని ఓడించుటకు, వారి మీద జయము సాధించుటకు, విజయము సాధించుటకు మన శక్తి, మన బలము, మన ధైర్యము, మన విశ్వాసము, మన ప్రార్థన, మన వీరులు సరిపోతారు. నిశ్చయముగా మనం వారిని స్వాధీనపరచుకుంటాం, వారి దేశాన్ని ఓడిస్తాం, మనం జయం పొందుతామని ఈయన మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని ప్రజలమైన మనం విజయోత్సాహంతో ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటూ ఉంటాడు. అందుకే భక్తులు ఎవరినైనా తీసుకోండి ప్రియులారా, భక్తుడైనటువంటి దానియేలు కానీ, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వారు కానీ, భక్తుడైన దావీదు గొల్యాతు మీదకి వెళ్ళినప్పుడు కానీ, లేక భక్తుడైనటువంటి ఏలియా మరి బయలు ప్రవక్తల మీదకి వెళ్ళినప్పుడు కానీ, ఎలీషా ప్రవక్త మీదకి వచ్చినటువంటి శత్రువులు కానీ, ఎవరినైనా తీసుకోండి ప్రియులారా, వారు విశ్వాసముతో విజయోత్సాహంతో మాట్లాడినట్లే వ్రాయబడింది ప్రియులారా. విశ్వాసము పూరితమైనటువంటి మాటల చేత వారు ధైర్యపరచబడ్డారు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనం భక్తుడైనటువంటి కాలేబు పలికినటువంటి మాట మనం పలకాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఏ విషయమైనా తీసుకోండి, అది విద్య, బుద్ధి, ఉద్యోగం, ఎగ్జామ్స్, ఇంటర్వ్యూస్, అలాగే ప్రమోషను, లేక మ్యారేజీ, అప్పులు, కేసులు, గొడవలు ఏమున్నా సరే వాటన్నిటిలో దేవుడు నీకు విజయం ఇచ్చి అన్ని విషయాల్లో నీ ఎదుట ఉన్న వారందరినీ ఓడించి వారిని స్వాధీనపరుచుకునేటట్టుగా దేవుడు గొప్ప కృప నీకు ఇవ్వబోతున్నాడు. నీ శక్తి చాలా అంటూ ఉన్నాడు, నీ బలం చాలా అంటున్నాడు, నీ ధైర్యం చాలా అంటున్నాడు, నీ ప్రార్థన చాలా అంటున్నాడు, నీ విశ్వాసం చాలా అంటున్నాడు. వారిని ఓడించడానికి నీ ఎదుట ఉన్న వారిని, లేక నిన్ను ఇబ్బంది పెడుతున్న నీ భర్తను, నీ భార్యను, నీ తల్లిని, నీ తండ్రిని, నీ ఎదుట ఉన్నటువంటి వారు, నీ ఎదుట ఉన్నవారు ఎవరైనా సరే, వారు సంఘమైన సమాజమైన ఎవరైనా సరే, వారిని నువ్వు స్వాధీనపరుచుకుంటావు, వారిని ఓడిస్తావు. నీ శక్తి సరిపోతుంది అంతే. ఎందుకంటే ఆ శక్తిలో, ఆ బలములో, ఆ ప్రార్థనలో, ఆ విశ్వాసములో, ఆ ధైర్యములో దేవుడు ఉన్నాడు. అందుకు కాబట్టి దేవుడు ఎప్పుడు వెనక్కి వచ్చే దేవుడు కాదు ప్రియులారా. మన దేవుడు సాగిపోమ్మనే దేవుడు కానీ వెనక్కి వెళ్ళండి అనే దేవుడు కాదు ప్రియులారా. మన దేవుడు వెనకంజ వేయ దేవుడు కాదు. ఆయన ప్రియబిడలమైన మనం కూడా వెనకంజ వేయక దూసుకుని వెళ్ళాలని దేవుడు కోరుకుంటాడు.
ఇహలోకంలో జీవిస్తున్న మనకు ఇంట బయట సంఘంలో సమాజంలో ఇలాంటి పరిస్థితులు ఎన్నో వస్తాయి ప్రియులారా. వాటన్నిటిలో నుండి కూడా మన దేవుడు మనల్ని తప్పించి కాపాడి విజయోత్సాహంతో దేవుడు నింపబోతూ ఉన్నాడు. నీ కలుగుతున్న క్లిష్ట కష్ట పరిస్థితులన్నింటినీ దేవుడు తొలగించి విజయోత్సాహంతో నిన్ను నింపబోతున్నాడు. నీ నోట నవ్వు చూడాలని దేవుడు ఆశపడుతున్నాడు. నువ్వు హృదయపూర్వకంగా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేంత గొప్ప విజయాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగున ఇశ్రాయేలులందరూ కూడా కాలేబు మాటలను బట్టి ధైర్యం తెచ్చుకున్నట్లుగా దేవుడు కృప చూపించాడు. అలాగూ భక్తులైన కాలేబు వలె మనం కూడా భక్తిని, ప్రార్థనను, విశ్వాసమును కలిగి విజయోత్సాహముతో మన నోటి మాట అనేకులకు బలాన్ని, విశ్వాసాన్ని, ధైర్యాన్ని ఇచ్చేదిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగున ఇక మీదట నీ నోటి మాట అనేకులకు ధైర్యాన్ని, విశ్వాసాన్ని, భక్తిని, దేవుని పట్ల విధేయతను చూపించేదిగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలాంటి గొప్ప కృపను సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తూ ఉన్నాను. భక్తుడైన కాలేబు జనులందరినీ నిమ్మలపరిచి నిశ్చయముగా దేశాన్ని స్వాధీనపరచుకుంటాం. మన శక్తి, మన బలము, మన ధైర్యము, మన ప్రార్థన, మన విశ్వాసం నిశ్చయముగా వారిని ఓడించగలదన్న పరిపూర్ణ విశ్వాసంతో ఎట్లు మాట్లాడెను, అట్టి పరిపూర్ణ విశ్వాసంతో ధైర్యంతో ప్రతి బిడ్డను నింపుతూ మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.